Hi friends, welcome to Vasi Ruchulu. ఈరోజు మనం Chilli Chicken ఎలా చేయాలో చూద్దాం. చిల్లీ చికెన్కి కావలసిన పదార్థాలు: నేను పావు కేజీ చికెన్ తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్, సాల్ట్, ధనియా పౌడర్, చిల్లీలు, ఆయిల్, కరివేపాకు. ఫ్రెండ్స్, నేను తీసుకున్న చికెన్ని చూడండి, ఇలా మ్యారినేట్ చేసి ఇందులో కొంచెం పెరుగు, గరం మసాలా, తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసాను. దీన్ని ఇప్పుడు మనం స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నా. ఇందులో ఆయిల్ వేస్తున్నా. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేస్తున్నా. ఆనియన్ ముక్కల్ని మనం ఇలా వేయించుకోవాలి దోరగా. ఫ్రెండ్స్, మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న చికెన్ ముక్కల్ని చూద్దాం. చూడండి, అందులో ఉన్న వాటర్ అయిపోయింది, ఇది రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేస్తున్నా.
ఇలా మనం దోరగా వేయించుకోవాలి. తరిగి పెట్టుకున్న ఒక క్యాప్సికమ్ ముక్కలను కూడా వేస్తాను. సాల్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను, ఇందులోకి వేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి ఏగినవి, వీటిల్ని ప్లేట్లోకి తీస్తున్నా. ఫ్రెండ్స్, మనము ఇప్పుడు ఆనియన్స్ వేయించుకునే దాంట్లో కొంచెం నూనె యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ ఏగిన నూనెలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేస్తున్నా. ఇలా చికెన్ ముక్కలు వేయించుకున్న తర్వాత కొద్దిసేపు కదపకుండా అలాగే ఉంచాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు వీటిల్ని ఇలా రెండో వైపు కాలుస్తున్నా. ఇలా వేగనీయాలి.
కొద్దిసేపు వేగనిద్దాం. ఫ్రెండ్స్, చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం ధనియా పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను. ఇందులో గరం మసాలా కూడా కలిపా. తర్వాత కరివేపాకు వేస్తున్నాం. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో వేస్తున్నాం. ఈ మొత్తాన్ని ఇలా ఒక నిమిషం ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి మనం ఇలా చూద్దాం. చికెను రెడీ అయింది. బౌల్లో తీసుకుని చూడండి, ముక్కలు కూడా ఇలా బాగా వేగినాయి. చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా చేస్తే మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, పది నిమిషాలు చేసుకుంటే మెత్తగా ఉంటుంది. డైరెక్ట్గా మనం ఆయిల్లో వేసుకుంటే ముక్కలు గట్టిగా ఉంటాయి, తినటానికి అంత టేస్టీగా ఉండదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి Chilli Chicken రెడీ అయింది. Very delicious chicken. మీరు కూడా తయారు చేసుకొని చూడండి టేస్ట్. ఓకే.